సంగారెడ్డి మండలంలోని ఈశ్వరపురం గ్రామంలో శ్రీ సప్త ప్రాకార యుత దుర్గాభవాని మాత ఆలయంలో శ్రీ సరస్వతి శిశుమందిర్ పాఠశాల ఆధ్వర్యంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా సామూహిక వరలక్ష్మీ వ్రత పూజా కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. పూజా కార్యక్రమంలో సుమారు వంద మంది మహిళలు పాల్గొని వరలక్ష్మి వ్రతం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ గారిచే పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం మాజీ సర్పంచ్ గోనెల రఘు అరుణ జ్యోతి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమము నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ విజయలక్ష్మితో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీ వరలక్ష్మి చంచలవర ఓం చంచలాయ నమః, పీతాంబరధరాయ నమః, ఊరు పూజయామి. కమలవాసిన్యై నమః, కటిం పూజయామి. పద్మాలయాయ నమః, నాభిం పూజయామి. మదనమాత్రే నమః, స్తనౌ పూజయామి. లలితాయై నమః, భుజద్వయం పూజయామి. కంబుకంఠ్యై నమః, కంఠం పూజయామి. సుముఖాయై నమః, ముఖం పూజయామి. పూజయామన్నప్పుడల్లా అక్షతలు పడాలి అమ్మవారి కలశం మీద. సుముఖాయై నమః, ముఖం పూజయామి. శ్రీ నమః, ఓష్ఠౌ పూజయామి. నాసికాయామి. ఇప్పుడు నేను నామాన్ని చెప్తుంటా అమ్మవారి లక్ష్మీ స్తోత్రం. ఒక కలశం ముందర పెట్టినప్పుడల్లా వరలక్ష్మీ నమః. ఓం ప్రవృత్యై నమః, ఓం నివృత్యై నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూత. గణపతి మీద గౌరమ్మ మీద పూలు పెట్టండి. పసుపు కుంకుమ గంధం వేసిన తర్వాత ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, పూర్వజాయ నమః, ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. గౌర్యై గణపతికి గౌరికి ధ్రువం వనస్పతికి సోద్భూతో గంధాఢ్యో గంధ ఉత్తమాః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. పెట్టుకున్న దీపాల మీద అక్షతలేసి దండం పెట్టండి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం ఒక పండు గౌరమ్మకు గణపతికి నీళ్లు చల్లి చింపి నైవేద్యం చూపించండి. సత్యం వర్తేన పరిషించామి. అమృతమస్తమృతోపస్తన్నమసి ప్రాణాయ స్వాహ ఇట్లా చూపించాలి. అపానాయ స్వాహ, వ్యానాయ సమర్పయామి. ప్రదక్షిణాం సమర్పయామి. మంగళహారతి ముట్టి హారతి మంగళహారతి ముట్టి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ త్ర్యంబకే నారాయణి నమోస్తుతే. నీరాజనం సమర్పయామి. కింద పెట్టి నీళ్ళాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఆత్మతంత్రే నమస్కార. అక్షింతలు ఏంటి? మంగళహారతి అయిపోతే భవంతు. మంగళహారతి ఇచ్చింది అయిపోతే అందరూ అక్షింతలు నీళ్ళు వదిలిపెట్టండి. భవంతో బ్రువంతు ఉత్తరే శుభకర్మణే నిర్విఘ్నమస్తు. గణపతి గౌరీ ప్రధానం నియమ. ఆ తరువాత భూమిని ముట్టుకోండి, కుడి చేత ముట్టుకోండి. అభివక్రాదువదనాంజలిగా భూతమాన అభిజన్యా భక్తవే హిరణ్యా అధ్యక్షాన్ దేవసోమ. ఆ తర్వాత విభునాప సమాపన వష్ణే వృక్షీనామ శమోర్జం జగత్కృతో తత్వాయామి బ్రహ్మణ వందమానం సమాజావాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం స్వర్ణమాపాద్యయామి స్థాపయామి పూజయామి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వరలక్ష్మీ దేవతాయై నమః. కలశస్యోపరి ఆవాహనం. మరొకసారి ఒక పువ్వు కలశం మీద ఉంచండి. ఓం వసునీతే పునరస్తామి కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహే సురాసుర నమస్కృతే. వరలక్ష్మీ దేవతాయై నమః. ధ్యాయామి ఆవాహయామి దేవి త్వాం సుప్రీతా భవ సర్వదా. వరలక్ష్మీ దేవతాయై నమః. ఆవాహనం సమర్పయామి. సు అక్షతలు వేయండి కలశం మీద. అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే. వరలక్ష్మీ దేవతాయై నమః. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. అమ్మవారికి ఒక్కసారి పువ్వుతోని నీళ్లు ఇచ్చి వదిలిపెట్టండి. అలా మూడు మార్లు చేయండి. ఓం సువాసితజలం రమ్యం సర్వదేవ సర్వసముద్భవం పాద్యం గృహాణ దేవిత్వం సర్వదేవ నమస్కృతే. శ్రీ సువర్ణ కలశానీతం చందనాగంధం గృహాణాచమనం దేవి మయా దత్తం శుభప్రదే. వరలక్ష్మీ దేవతాయ నమః. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. హస్తే సమర్పయామి. శ్రీ దేవతాయ నమః. మలాపవిత్ర స్నానం సమర్పయామి. పంచామృతాలతో స్నానం చేయించండి. వయో గృహాణ కమలాలయే వరలక్ష్మీ దేవతాయ నమః. పంచామృత స్నానం సమర్పయామి. గంగాజలం మయా నీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదక ఆ తర్వాత వరలక్ష్మీ దేవతాయ నమః ఫలోదక స్నానం సమర్పయామి. తర్వాత శుద్ధోదక స్నానం కలశంలో ఉండే నీళ్ళతోని అమ్మవారి స్నానం చేయించండి. ఓం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ ఆగ్రాం చక్రణీం యత్తి పుష్కరాం పద్మవారిణీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మహాశుచి ప్రేతో భూత్వా జుహుయాతాజ్యమంగం ప్రియ ప్రకృతశక్తం చ శ్రీకామం సతతం జపేతు. వరలక్ష్మీ దేవతాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సదార్చితాంగ్రీవళే దుకూలవసన ప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ హరివల్లభే. ఇప్పుడు మీ దగ్గర ఒత్తి వత్తి చేసింది ఉంటే కలశానికి పెట్టండి. ఒకవేళ ముందుగా పెట్టినట్టయితే అక్షింతలు వేసి నమస్కారం చేయండి. వరలక్ష్మీ హారనూపురమేఖలా హారనూపురమేఖలా విభూషణాన్యమూల్య.
భవానీ మాతాకి జై. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం ఈశ్వరాపుర గ్రామం నందు మరి ఈరోజు శ్రావణ మాస నెలలో శ్రీ సరస్వతి శిశుమందిర్ ఈశ్వరాపురం శాఖ వారిచే ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి వరలక్ష్మి మాత వ్రతంలో వ్రతం ఈరోజు జరుపుకుంటున్నాం. మరి ఈ వ్రతంలో సుమారుగా చుట్టుపక్కల మహిళా మాతలు ఒక వంద మందిగా పాల్గొని అమ్మవారికి పూజలు చేస్తూ మొక్కులు తీర్చుకుంటున్నారు. మరి ఈశ్వరాపురం గ్రామంలో శిశుమందిర్ స్థాపించి సుమారు నలభై సంవత్సరాలు జరుగుతున్నప్పటి నుండి మరి ఇట్లాంటి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ అందులో భాగంగా మరి వరలక్ష్మి వ్రతం అనేది ముఖ్యంగా చేసుకుంటూ మరి గత ఒక ఇరవై సంవత్సరాల నుండి ఈశ్వరాపుర సప్తప్రాకారిత భవానీ మందిరంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం వల్ల ఈ చుట్టుపక్కల ప్రజలే కాక ఇందులో పాల్గొన్న ప్రజలందరితోటి పాటు ప్రతి ఒక్కరి అమ్మవారు కోరిన కోరికలు తీర్చుకుంటూ వారి యోగక్షేమాలు మంచిగా చూడాలని భక్తులందరూ మొక్కుకుంటున్నాము. అట్లాగే మేము గిట్ట అదే ప్రార్థించుకుంటున్నాము. మరి ఇంకొక విశేషం అంటే మరి ఈ వరలక్ష్మి వ్రతం ఈ సప్తప్రాకారయుత భవానీ మందిరంలో సామూహికంగా చేసుకోవడం అనేది చాలా అదృష్టకరం, ఆనందకరం, అందరు కలిసి చేసుకోవడం జరుగుతుంది. మరి కా ఇట్టి కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మాతమ్మలందరికీ మా ఆలయ కమిటీల మా శిశుమందిర్ తరపున ఒక్కసారి వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాం. అట్లాగే శిశుమందిర్ పాఠశాల పునర్నిర్మాణం జరుగుతుంది. మరి నిర్మాణంలో భాగంగా కొంచెం పనులు మిగిలిపోవడం జరిగింది. మరి ఏదేని మన ధర్మానికి సంబంధించిన దాతలు ఎవరైనా ఉంటే మరి ఆ శా పాఠశాలకు ఏదైనా సాయం చేసి పాఠశాల పునర్ పూర్తి నిర్మాణానికి సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సరస్వతి శిశు మందిరి విద్యార్థులకు, మాతలకు, మా మాతాజీలకు, ప్రధానోపాధ్యాయులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భవానీ మాతాకి జై.
జై శ్రీరామ్. ఈశ్వరాపుర ఈశ్వరాపురంలో శ్రీ సరస్వతి మందిర్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ వరలక్ష్మి వ్రతం ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా నిర్వహించబడుతుంది. మేమందరం కూడా దాంట్లో విద్యార్థులమే. ఇప్పుడు నేను కమిటీలో కార్యదర్శిని. అయితే ఈ మన సంప్రదాయం ఏదైతే ఉందో సత్సంప్రదాయాన్ని పాటించాలనే సదుద్దేశంతో మనకు ఈ వరలక్ష్మి వ్రతం కావచ్చు, మన ధర్మానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలను సరస్వతి మందిరంలోనే మనం చూస్తుంటాం. అవి విద్యార్థులందరికీ కూడా నేర్పించే విధంగా ఇక్కడ ఉన్న ప్రణాళికాబద్ధమైనటువంటి విద్యా వ్యవస్థ ఉంటుంది. అయితే ఈ విధంగా నే సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు నేర్పడం అనేది మన బాధ్యత. లేకుంటే మొన్నటి వరకు చూసాం, మనకు బంగ్లాదేశ్లో కానీ మిగతా ప్రాంతాల్లో జరిగినటువంటి ఏవైతే మన ధర్మానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎదిరించడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఈ కార్యక్రమాల యొక్క ప్రాముఖ్యం కనుక తెలిస్తే మన వాళ్ళందరూ కూడా వీటిని పాటిస్తారు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనం రక్షిస్తుంది. కాబట్టి సరస్వతి మందిరం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులే కాకుండా మాతలు మాతలు మీ ఇళ్లలో ఉన్నటువంటి మీ పిల్లలకు అందరికీ కూడా మన ధర్మానికి సంబంధించిన విషయాలన్నీ కూడా స్పష్టంగా తెలియజేసి మన ధర్మాన్ని రక్షించే విధంగా మీ సంతానాన్ని అందరం అందరూ కూడా తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తూ సరస్వతి మందిరం నుండి నేను అందరికీ కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
సరస్వతి శిశు మందిర్ ఈశ్వరాపురం గ్రామంలో సామూహిక వరలక్ష్మి వ్రతము ప్రతి సంవత్సరము శ్రావణ మాసం రెండవ వారంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మా పాఠశాల అధ్యక్షులు గోనెలరావు గారు ప్రతి సంవత్సరం అన్నదానం, ప్రతి ఎంతమంది భక్తులు వచ్చినా వారికి అన్నదానము కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మా పాఠశాల కార్యదర్శి గారు రవీంద్రనాథ్ శర్మ గారు మా పాఠశాలకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఈ వరలక్ష్మి కార్యక్రమాల్లో చాలామంది మహిళలు చాలా భక్తి శ్రద్ధలతో గుళ్ళో పూజ చేస్తుంటారు. అదేవిధంగా ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వలన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.